Audio Jungle.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నందు హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం A P deputy speaker Undi M L A Kanumuri Raghurama Krishnamraju ఆదేశాలతో నవంబర్ పదిహేను ఈ శనివారం నుండి అందజేస్తున్నట్లు తెలిపారు.
అందరికీ కూడా పొద్దున్న ఉచిత బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం భోజనము, మూడు పూట్ల లోకల్ రెస్టారెంట్లతో ఎమ్మెల్యే గారు మాట్లాడి అందించడం జరిగింది. ఈ అవకాశాన్ని గ్రామ ఆకివీడు నియోజకవర్గం ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
ఆకివీడు గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఈ రోజు నుండి కూడా హాస్పిటల్ అడ్మిట్ అడ్మిట్ అయిన ప్రతి పేషెంట్కి ఉదయం అల్పాహారం, అలాగే మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం ఎమ్మెల్యే గారి సహకారంతో వారు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి పేషెంట్కి కూడా అన్నం పెట్టాలి అనే ఉద్దేశంతో వెంటనే ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. దానికి టెండర్లో భాగంగా ఈ రోజు నుంచి టెండర్దారుడు ఈ రోజు నుంచి కూడా భోజనం అందిస్తున్నారు. ఈ రోజు నుంచి మొదలుపెట్టి పేషెంట్స్ కంటిన్యూటీగా ఎంతమంది ఇన్ పేషెంట్ అంతమందికి కూడా ప్రతిరోజు మూడు పూట్ల ఆహారాన్ని అందిస్తారు. ఇలాగా ఈ కార్యక్రమం ఇలా చేయడానికి సహకరించిన ఎమ్మెల్యే గారికి ఆకివీడు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నాం.